మహిళా సాధికారతలో తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా నిలవాలని తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న అవకాశాల్ని మహిళా సంఘాలు అందిపుచ్చుకోవాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భతివిక్రమార్క పిలుపునిచ్చారు ప్రజాభవన్లో నిర్వహించిన మహిళా శక్తి సంబురాల్లో ఉప ముఖ్యమంత్రితో పాటు మంత్రులు పొన్నం సీతక్క పాల్గొన్నారు వివరాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహిళా శక్తి సంబురాల్లో భాగంగా మహిళా సంఘాలకు ఆర్టీసీ నుంచి రావాల్సిన అద్దె చెక్కులను మంత్రులు పంపిణీ చేశారు ప్రజాభవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు పొన్నం ప్రభాకర్ సీతక్క పాల్గొన్నారు తెలంగాణ ఆర్టీసీలో అద్దె బస్సులను నడుపుతున్న మహిళా సంఘాలకు చెక్కులను మంత్రులు అందజేశారు ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ మహిళా సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి వివరించారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి తొలి ప్రాధాన్యత ఇస్తోందన్నారు మహిళా సంఘాలు లాభాలు ఆర్జించి వారి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుని ఎదగాలన్న ఆలోచనతో మహిళా సంఘాలని ప్రోత్సహిస్తున్నామన్నారు వడ్డీ లేని ఇవ్వడం ద్వారా మహిళా సాధికారత దిశగా ప్రోత్సహిస్తున్నామన్నారు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలని అందిపుచ్చుకోవాలని మహిళా సంఘాలకు పిలుపునిచ్చారు ప్రముఖ వ్యాపారవేత్తలుగా వాళ్ళు తయారై ఆ వ్యాపారంతో సాధించినటువంటి లాభాలతో కుటుంబాలు నిలదొక్కుని ఆర్థికంగా వారి బిడ్డలందరినీ కూడా బాగా చదివిస్తూ ఎదగాలన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు గత ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉన్న మహిళల గురించి ఆలోచన చేయలేదని తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా సంఘాల ద్వారా బస్సులు కొనుగోలు చేయించి ఆ బస్సులను ఆర్టీసీకి అద్దెకిప్పించామన్నారు మొదటి దశలో కోటి రూపాయల అద్దెను ఈ రోజు మహిళా సంఘాలకు ఆర్టీసీ ద్వారా అందజేయడం శుభ పరిణామని డిప్యూటీ సీఎం హర్షం వ్యక్తం చేశారు అసలు ఈ మహిళా సమాఖ్యలు రాష్ట్రంలో ఉన్నట్టు అనేటువంటి భావాన్ని కూడా పక్కన పెట్టేసి వదిలేసిన సంగతి కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు మీ అందరికీ తెలిసింది కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున మహిళల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే మళ్ళీ తిరిగి వడ్డీ లేని రుణాలని పెద్ద ఎత్తున ప్రోత్సహించి మీ ద్వారా రకరకాలైన వ్యాపారాలు చేపించేటువంటి ప్రక్రియకి నాంది పలికిన విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే రాబోయే రోజుల్లో ఆర్టీసీ నుంచి పెద్ద ఎత్తున రాబడులు మహిళా సంఘాలకు అందుతాయని త్వరలోనే వాటిని ప్రకటిస్తామని భట్టి విక్రమార్క తెలిపారు మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో విద్యుత్ శాఖ మహిళా సంఘాలతో సోలార్ విద్యుత్ ఒప్పందాలు చేసుకున్న విషయాన్ని డిప్యూటీ సీఎం ప్రస్తావించారు మహిళా సంఘాల ద్వారా వెయ్యి మెగావాట్లకు తగ్గకుండా విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు ఒప్పందాలు జరిగాయన్నారు రాష్ట్రంలో అవకాశం ఉన్న ప్రతి దగ్గర మహిళా క్యాంటీన్లు పాఠశాలల మరమ్మతులు విద్యార్థుల స్కూల్ డ్రస్సులు కుట్టడం వంటి పనులను మహిళా సంఘాలకు ఇచ్చి వారిని ఆర్థికంగా ఎదిగేలా ప్రజాప్రభుత్వం ప్రోత్సహిస్తోందని డిప్యూటీ సీఎం తెలిపారు మహిళలతో మెగావాట్లకు తగ్గకుండా సోలార్ పవర్ ప్రాజెక్టులు మీకు తద్వారా డిపిఐ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒప్పందం చెప్పి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని కూడా మీ అందరికీ లాభాలతో పనిచేటువంటి కార్యక్రమాన్ని కూడా గతంలో ఈ ప్రభుత్వం డిపిఐ చేసింది లేకపోతే ఇంకా ఎక్కడ ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో తద్వారా వాళ్ళకి ఆర్థిక ఉపాధి కల్పించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉంది పోతూ ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు ఆర్టీసీ నుంచి కోటి రూపాయలు మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఐదు వేల ఈవీ ఆటోలు ఇచ్చే యోచనలో ఉందన్నారు దీంతో హైదరాబాద్లో కాలుష్యం తగ్గుతుందని చెప్పారు ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లు చాలా కష్టపడుతున్నారని ప్రశంసించారు ప్రభుత్వ కార్యక్రమాలను మహిళా సంఘాల ద్వారా ప్రచారం చేయించాలని పిలుపునిచ్చారు దాని తర్వాత ఆర్టీసీ కండక్టర్లు ఉన్నారు ఆర్టీసీ డ్రైవర్ కూడా మహిళలుగా వస్తూ ఉన్నారు అన్ని రకాలుగా మహిళలకు సంబంధించి త్వరలోనే నేను గౌరవపడే సీతక్క గారితో మాట్లాడుతాను ఒక ఐదు వేల ఆటోలను హైదరాబాద్ జెండా నగరాల్లో ఈవీ ఆటోలను మహిళలకి కేటాయితూ తీసుకునేదని ఒక ఆలోచన చేస్తాను మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించామన్నారు ఇంటికే పరిమితమైన దశ నుంచి మహిళలను సాధికారత దిశగా నడిపిస్తున్నామన్నారు మొదటి నలభై గంటల్లోనే మహిళల గురించి ప్రారంభించినటువంటి గొప్ప పథకం మరి ఉచితంగా బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా బస్సుకు ఓనర్లను చేసి ఈ రోజు చెక్కుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం అమలు చేస్తున్న పథకాలు చేపడుతున్న కార్యక్రమాలు మహిళల్ని సాధికారత దిశగా నడిపిస్తున్నాయని మహిళా సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్ న్యూస్